ఈనాడు న్యూస్ పేపర్లో వచ్చిన ప్రకటనలు చూసినట్టయితే తెలంగాణ అటవీ శాఖలో భారీ స్థాయిలో ఖాళీలు ఉన్నట్టు తెలుస్తుంది. రెండు వేల నూట ఎనిమిది పోస్టులు ఖాళీగా ఉన్నట్టు మనకు తెలుస్తుంది. ఇవి ఇవి పోస్టులు ఖాళీల వివరాలు చూసినట్టయితే మొత్తం పద్నాలుగు వందల పంతొమ్మిది పోస్టులు ఖాళీగా ఉన్నాయని తెలుస్తుంది. దీనిలో చూసినట్టయితే ఫారెస్ట్ ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ పోస్టులు ఏడు వందల ముప్పై నాలుగు అరవై నాలుగు ఉన్నాయి. ఫారెస్ట్ రేంజర్ ఆఫీసర్ పోస్టులు రెండు వందల డెబ్బై నాలుగుకి ఇరవై ఒకటి ఉన్నాయి. మొత్తం మీద సిబ్బంది ఆరు వేల ఆరు వందల ఆరు వేల ఎనిమిది వందల అరవై పోస్టులకు నాలుగు వేల ఏడు వందల యాభై రెండు మందే ఉన్నారు. అయితే ఇంకా మనకు మిగిలిన పోస్టులు రెండు వేల నూట ఎనిమిది పోస్టులు ఖాళీగా ఉన్నాయి అని సీవన్ రేవంత్ రెడ్డికి అధికారులు నివేదించారు. అంటే దీన్ని బట్టి చూస్తే మనం త్వరలో నోటిఫికేషన్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఇప్పుడైతే ఏ ఏ జిల్లాల వాళ్ళ ఖాళీగా ఉన్నాయో మీరు కొంచెం అలర్ట్గా ఉండండి. మరిన్ని అప్డేట్స్కి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.